చాలా సార్లు నేను ప్రెగ్నెంట్ లేడీస్ కి ఎనిమిదో నెల పెట్టిన దగ్గర నుంచి బేబీ మూమెంట్స్ జాగ్రత్తగా గమనించుకోవాలి అని చెప్తుంటాను. ఆ మూమెంట్స్ ఎలా గమనించుకోవాలనేది కూడాను నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి పంపిస్తాను అనమాట. ఎందుకంటే బేబీకి మూమెంట్స్ కనుక తగ్గినట్లయితే బేబీకి బ్లడ్ సప్లై తగ్గుతున్నట్టు, బేబీ డిస్ట్రెస్ లో ఉన్నట్టు దాని అర్థము. లోపల బేబీ బాగుందా లేదా అని తల్లికి ఎలా తెలుస్తుంది అంటే కదలికల్ని గమనించుకోవటం ద్వారా తెలుస్తుంది. సో ఈ అమ్మాయికి జస్ట్ నైన్త్ మంత్ పెట్టింది. నైన్త్ మంత్ పెట్టినప్పుడు తను నాకు మూమెంట్స్ లేవు అనుకుంటా హాస్పిటల్కి వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళీ రీచెక్ చేసామన్నమాట. రీచెక్ చేసినప్పుడు ఆ అమ్మాయి వన్ అవర్ లో కూడా ఓన్లీ వన్ టైమే కదులుతుంది నాకు అని చెప్పింది. సో డెఫినెట్ గా there is some distress to the baby అని చెప్పేసి సిజేరియన్ చేసాము. బేబీ లో బర్త్ వెయిట్ ఉంది, కొంచెం డిస్ట్రెస్ తో పుట్టిందనమాట. డిస్ట్రెస్ తో పుట్టినప్పుడు బేబీని NICU లో అడ్మిట్ చేయాలి. కానీ తను అస్సలు ఎఫోర్డబిలిటీ లేదు, హాస్పిటల్లో అడ్మిట్ చేయాలంటే కష్టం అని చెప్పింది. కానీ నెల్లూరులో గవర్నమెంట్ హాస్పిటల్ కి పంపించాం బేబీని. గవర్నమెంట్ హాస్పిటల్లో యాక్చువల్ గా కేస్ లోడ్ ఎక్కువ ఉంటది, అయినా కానీ చక్కగా ఈ బేబీని ఒక్కరోజు అడ్మిషన్ తో వాళ్ళు హెల్దీగా డిశ్చార్జ్ చేశారు. సో ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే బేబీ మూమెంట్స్ తగ్గిన టైంలోనే గనక హాస్పిటల్కి వచ్చినట్టయితే మనం వెంటనే డెలివరీ చేసి బేబీని కాపాడగలుగుతాము. అందుకని మూమెంట్స్ ని గమనించుకోవటం అంత ఇంపార్టెంట్. సో ఈ బేబీని ఒక్కరోజు అడ్మిషన్ తోనే చక్కగా హెల్దీగా డిశ్చార్జ్ చేసినందుకు thanks to our Nellore government hospital paediatrics department.